Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Honda Shine 125 cc బైక్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందు ఒక విషయం చెప్పాలి మీకు. ఈరోజు ఫిబ్రవరి 13 గివ్ అవే అనేది మన ఛానల్లో ప్లాన్ చేసాం. నేను ఈరోజు మా పాప వాళ్ళ బర్త్డే, ఈరోజే చేద్దాం అనుకున్నా. కానీ చాలామందికి ఎలా జాయిన్ అవ్వాలనేది తెలియట్లే. దాదాపు ఒక 20 మంది వరకు డైలీ కాంటాక్ట్ అవుతున్నారు. మేము ఫోన్పే చేస్తాం, మీ అమౌంట్ మీరే జాయిన్ చేసి చేయండి అన్నారు. సో ఆ ఒక్క విషయం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, నేను యాక్టివా తీసుకురావాలనుకుంటున్నాను. మంచి కండిషన్ అండ్ క్వాలిటీ ఉన్న వెహికల్ నేను మన సబ్స్క్రైబర్స్కి గివ్ అవేలు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నా. సో ఆ వెహికల్ కూడా కొద్దిగా లేట్ అవుతుంది రావడానికి. సో అందుకనేసి నేను డేట్ అనేది మారుస్తున్నా. ఇప్పటి వరకు పోటీ చాలా తక్కువే ఉంది. 11 మెంబర్సే యాడ్ అయ్యారు. అండ్ ఫోన్లో ఒక 20 మంది దాకా కాంటాక్ట్లో ఉన్నారు. సో వాళ్ళకి ఎలా జాయిన్ అవ్వాలో తెలియట్లే. సో అందుకనేసి నేను ఈ గివ్ అవే గురించి నేను ఒక వన్ వీక్ ఆగండి. నేనైతే వీడియోస్ చేసి మొత్తం అందరినీ జాయిన్ చేపించేసి, తొందరలో డేట్ అనౌన్స్మెంట్ చేసి, ఈసారి ఖచ్చితంగా అయితే నేను గివ్ అవే అనేది ఇచ్చేస్తాను. అండ్ వెహికల్ కూడా ఇంకా రాలేదు షాప్కి. సో మంచి వెహికల్ అంటే ఎక్సలెంట్ కండిషన్ క్వాలిటీ ఉన్న వెహికల్, లేటెస్ట్ మోడలే నేను గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. సో అందుకే లేట్ అనేది అవుతుంది. సో ఖచ్చితంగా అయితే గివ్ అవే ఇస్తాను. సో ఇప్పుడు ఈ వెహికల్ విషయానికి వెళ్తే, ఇప్పుడు మీరు చూస్తున్నది Honda Shine 125 cc bike. ఈ బైక్ మోడల్ 2023 మోడల్ వెహికల్. ఈ వెహికల్ 13,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా వన్ ఆర్ టూ టైమ్స్ check చేసుకుని కూడా వెహికల్ అనేది తీసుకోవచ్చు. టైర్స్ కండిషన్ కూడా మీకు 85% టైర్ కండిషన్ ఉంది. వెహికల్కి సంబంధించిన పక్కా రికార్డ్ అంతా రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా నా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అండ్ నా లొకేషన్ తిరుపతి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే తిరుపతి చాలా దూరంలో ఉన్న వాళ్ళు కూడా చూస్తుంటారు నా వీడియోస్. సో వాళ్ళు రాలేరు కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. సో ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే నేను వెహికల్ అనేది వన్ ఆర్ టూ డేస్లో మీకు డెలివరీ అనేది చేస్తాను. ఫస్ట్ మీరు పేమెంట్ చేసేటప్పుడు నాకు కాల్ చేయండి. నెంబర్స్ చూసుకోండి, నా ఫోన్ నెంబర్ చూసుకోండి. వెహికల్కి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్ని షేర్ చేస్తాను. తర్వాత మాత్రమే పేమెంట్స్ అనేవి చేయండి. ఎందుకంటే ఆన్లైన్ మోసాలు చాలా ఉంటాయి కాబట్టి ముందుగా చెప్తున్నాను. మీరు నాతో మాట్లాడిన తర్వాత ఏ పేమెంట్ అయినా చేయండి. వెహికల్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ నేను పెడతాను మీకు వాట్సాప్. తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. So thanks for watching and please do subscribe for more videos.